హాయ్ అండి, అందరికీ నమస్కారం. అలాగే వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే ఫోర్త్ డోసుగా అయితే నేనైతే మందు స్ప్రే చేసుకోవడానికి అయితే పొలంకి రావడం జరిగింది. అయితే ఈరోజు నేను స్ప్రే చేయబోయే మందులు ఒకసారి చూసుకున్నట్లయితే మ్యాన్కైండ్ వాళ్ళది ఇమ్డా ఫోర్స్ అయితే ఈ రోజు అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. ఇందులో వచ్చేసి ఇమ్డా క్లోప్రిడ్ అయితే థర్టీ ఫైవ్ పర్సెంట్ ఎస్ఎల్ రూపంలో ఉంటుంది. మనకి ఇదైతే తెల్లదోమ, పచ్చదోమ, నల్లులు అలాగే చాలా రకాలైనటువంటి దానిల మీద అయితే మనకి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అలాగే ఎన్పికే కనుక వాడడం జరిగింది. ఎందుకంటే మనకి తోట అనేది కొంచెం పచ్చ కలర్లోకి మారింది కనుక మనకి పోషకాలు అనేవి గ్రహించలేకనే అలాగా ఉంది కనుక నత్రజని కంటెంట్ కంటెంట్ ఎక్కువగా ఉన్నటువంటిది ఎన్పికే అయితే తీసుకోవడం జరిగింది. దీంట్లో ఉన్నటువంటి న్యూట్రిషన్ ఒకసారి మనము పరిశీలించుకున్నట్లయితే అక్కడ కనిపించేటువంటి మొత్తం అయితే ఇందులో అయితే మనకైతే ఉండడం అయితే జరుగుతుంది. నైట్రోజన్, ఫాస్ఫరస్ ఉండడం అయితే జరుగుతుంది కనుక ఇవైతే స్ప్రే చేసుకోవడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క మందులు నేను ఫోర్త్ స్ప్రేగా ఈరోజు అయితే స్ప్రే చేసుకోవడం జరిగింది. అయితే ఈ వీడియో చేసి దాదాపు అంటే ఒక త్రీ డేస్ అవుతుంది స్ప్రే చేసినాను. స్ప్రే చేసిన తర్వాతకైతే వీడియో అయితే కొద్దిగా లేట్ అయితే అవ్వడం జరిగింది కనుక నేనైతే ఈ మందులు అయితే స్ప్రే చేసుకోవడం అయితే జరిగింది. అయితే మనం ఇంతకుముందు మందులు స్ప్రే చేసినప్పుడు ఇక్కడ నుంచే వీడియో అయితే తీయడం జరిగింది. ఎందుకంటే మనము ఒక మొక్కను గుర్తు పెట్టుకున్నాం, మనం ఎంతవరకు మనకి అయితే ఆ మందు యొక్క ఫలితం తెలిసిందో లేదో అని చెప్పేసి తెలియడానికి అయితే మనమైతే ఇక్కడ నుంచి అయితే వీడియో అయితే స్టార్ట్ అయితే చేయడం జరిగింది కనుక మళ్ళీ ఇక్కడ నుంచి అయితే మీకైతే వీడియో అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మనము కొట్టిన మందు చేను మొత్తం కాకుండా ఒక ఒక దగ్గర గుర్తు పెట్టుకున్నామంటే ఆ యొక్క మొక్కకి మనం ఎంతవరకు ఉపయోగపడింది ఏం కథ అనేది మనకి ఈజీగా తెలిసిపోతుంది అన్న ఉద్దేశంతోనైతే నేనైతే ఏదో ఇక్కడ కనిపిస్తున్నట్టు ఈ మొక్కలు అయితే గుర్తుపెట్టుకోవడం జరిగింది. అప్పుడు కొట్టినప్పుడు అయితే ముడత చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడు చూసుకున్నట్లయితే చాలా తక్కువగా అలాగే సాఫ్గా అయితే ఉండడం అయితే జరుగుతుంది. అంతే కొద్ది కొద్దిగా ముడత ఉంది కనుక నేనైతే ఇంకా ఇప్పుడైతే ఈ మందులు అయితే ఇంతకుముందు చెప్పిన మందులు అయితే స్ప్రే చేసుకోవడం జరిగింది. అదే చాలా వరకు అయితే చెట్టు అనేది పగిలిపోయింది. మనకి లేతగా అయితే రావడానికి అయితే ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది కనుక ఇప్పుడైతే చూడండి ఒకసారి చెట్టు అనేది చాలా వరకు అయితే మృదువుగా అయితే తయారైంది. మనం ఒకసారి మొత్తం చేను పరిశీలించినట్లయితే ఈ విధంగా అయితే ఉండడం అయితే జరిగింది. మనం ఇంకా మొదటి దఫా ఎరువులు అయితే పెట్టుకోలేదు కనుక అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మనం లాస్ట్ టైం థర్డ్ డోస్ కొట్టినప్పుడు యొక్క మందుల గురించి అయితే ఇదైతే చూపించడం అయితే జరుగుతుంది కనుక మనం అప్పుడు సూపర్ కాన్ఫిడార్ అని చెప్పేసి అయితే బేర్ కంపెనీ వాళ్ళది అయితే తీసుకోవడం జరిగింది. ఎకరాకు వచ్చేసి హండ్రెడ్ ఎంఎల్ చొప్పున అయితే మనము యూజ్ చేయడం జరిగింది. అయితే చాలా ఎక్సలెంట్గా అయితే పనిచేసింది ఆ మందు. అయితే ఇంకా అక్కడక్కడ కొద్దిగా ముడత ఉందని చెప్పేసి మళ్ళీ అయితే నేనైతే ఇమ్డాక్లోపిడ్ అయితే మళ్ళీ తీసుకోవడం అయితే జరిగింది. మనం ఒకసారి చూసుకున్నట్లయితే దీనిలో కాంబినేషన్గా అయితే మనము అగ్రిపో ప్లస్ అని చెప్పేసి అయితే ఏరీస్ కంపెనీ వాళ్ళది అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఎందుకంటే వర్షం తగ్గిన తర్వాతకి మందులు అయితే కొట్టడం జరిగింది కాబట్టి చాలా వరకు అయితే మనకి వర్షంలో పంటలు అనేటివి చాలా వరకు అయితే కుషించకపోయినాయి కనుక మనమైతే ఈ యొక్క సూక్ష్మ పోషకాలు ఉన్నటువంటి ఈ యొక్క ఎరువులు అయితే ఇవ్వడం అయితే జరిగింది కనుక ఇదైతే ఇవ్వడం అయితే జరిగింది మనకి. ఎందుకంటే ఇందులో అయితే చాలా వరకు అయితే పోషకాలు ఎక్కువగా ఉంటాయి అని చెప్పేసి అయితే ఈ వీడియోలో అయితే వివరించడం జరిగింది. అండ్ ఎవరైతే నా వీడియో చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పేసి అయితే thank.